మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లు ఉండదు, సబ్జెక్ట్ మాత్రమే ఉంటుంది. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ బంగారం లాంటి సమాచారం మరింత మందికి యూట్యూబ్లో చూపించబడుతుంది అనమాట. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఈ వీడియో మరింత ఎక్కువ మందికి యూట్యూబ్లో రీచ్ అయింది. సో తప్పకుండా వీడియోని లైక్ చేశారా? ఓకే, ఇక వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు నిజ నిజాలు అనేవి తెలుసుకుంటారు. అసలు అక్కడ ఏం జరిగింది ఏ టు జెడ్ నేను వివరిస్తాను. వీడియో పూర్తిగా చూస్తేనే అక్కడ జరిగింది జరిగినట్టు మీకు వివరిస్తాను అనమాట. సో వీడియో పూర్తిగా చూడండి. సగం సగం చూసి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతే నిజం తెలుసుకొని మీరు కామెంట్ చేయండి. మన భారతదేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాకా భయంకరంగా పెరిగిపోయిందంట క్యాస్ట్ ఫీలింగ్. వంద శాతం పైగా పెరిగిపోయిందంట క్యాస్ట్ ఫీలింగ్. అర్థమైందా? ఒక సర్వే ఏం చెప్తుందంటే ఒక్కసారిగా వందేళ్ల తర్వాత మళ్ళీ భారతదేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేసరికి విపరీతంగా భయంకరంగా పెరిగిపోయిందంట భారతదేశం మొత్తం కూడా. అంతకుముందు అంత క్యాస్ట్ ఫీలింగ్ లేదు. మరి ఎందుకు అంత భయంకరంగా క్యాస్ట్ ఫీలింగ్ పెరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు దాకా? కింద కామెంట్ చేయండి. మరొకటి ఏంటంటే దళితుల మీద ఎక్కువ దాడులు జరిగినాయి. ఒక విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు దాకా భయంకరం అనమాట. ఇంకా ఆల్ టైమ్ రికార్డు, దళితుల మీద అన్ని దాడులు జరిగినాయి మన భారతదేశంలో. అయితే కాలేజీల్లో కూడా రోజు రోజుకి క్యాస్ట్ ఫీలింగ్ పెరిగిపోతుంది. దానికి నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అరే కాలేజీల్లో మరి రోజు రోజుకి మరి విపరీతంగా దళితుల్ని వాళ్ళని తిట్టడం, రిజర్వేషన్లు తీసుకొని అనుభవిస్తున్నారని దళితులను కించపరిచే విధంగా కాలేజీల్లో మాట్లాడడం, దళితులు పాపం ఏం చేయకపోయినా కానీ అనవసరంగా వాళ్ళని కలగజేసుకుని వాళ్ళు తిట్టడం, ఇట్లా ప్రతిసారి ఎక్కువైపోతుందంట కాలేజీల్లో. దళితుల మీద అనవసరంగా దాడులు చేయటం, దళితులు ఏ తప్పు చేయకపోయినా కానీ మీరు రిజర్వేషన్లతో అనుభవిస్తున్నారని దాడితో నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక కాలేజీల్లో ఒక కమిటీ అనేది ఏర్పాటైంది అనమాట. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జైల్లో పెడతారు దళితుల్ని. మీరు రిజర్వేషన్లతో అనుభవిస్తున్నారు, లేకపోతే మీరు ఊరకనే ఫ్రీగా ఫుడ్ తింటున్నారని ఎవరైనా కించపరిచే మాటలు మాట్లాడితే ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేస్తారు. యూజీసీ బిల్ అనేది ఒక కొత్తగా తీసుకొచ్చారనమాట. అది మన భారతదేశంలో చాలామంది కాలేజీ కుర్రోళ్ళకి నచ్చలేదు. అందుకు నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మలు చెప్పుతో కొట్టి నరేంద్ర మో మోడీ గారి దిష్టి బొమ్మలు కాల్చారండి. ఆ వీడియో సోషల్ మీడియాలో మీకు యూట్యూబ్లో చూడండి. ఎంత ఘోరం అండి. నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల తర్వాత ఇంత వ్యతిరేకత భారతదేశంలో నరేంద్ర మోడీ గారి పైన. నరేంద్ర మోడీ గారికి ఆ దిష్టి బొమ్మలకి చెప్పులతో అండి భయంకరంగా. మొన్నటిదాకా నరేంద్ర మోడీ గారు పొగిడారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని చెప్పులతో కొడుతున్నారు దిష్టి బొమ్మకి. ఎంత ఘోరం అండి. మొన్నటిదాకా నరేంద్ర మోడీ గారిని దేవుడిలాగా చూశారు మన భారతదేశంలో. ఇప్పుడు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి పైన యాంటీగా వచ్చేసారన్నమాట. ఎందుకు? ఈ యూజీసీ బిల్లు కోసం. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని.